ఇప్పుడు ఫోకస్లోకి వచ్చిన ఆయన పేరు జీకే, అంటే గురజాడ కృష్ణమూర్తి. భూమి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నట్టు ఈ భూమి మీద ప్రతి ఓడు డబ్బు చుట్టూ తిరిగేస్తుంటాడు. కానీ వండర్ ఏంటంటే ఆ డబ్బు మాత్రం జీకే చుట్టూ తిరిగేస్తుంది. గమ్మును కొట్టే. ఈయనకున్న నలభై వేల కోట్లని లక్ష కోట్లకు పెంచేసుకుని ప్రపంచ కోటీశ్వరుల్లో ఒకడు అయిపోవాలన్నది జీకే జీవితాశయం. ఈవిడ పేరు Rajyalakshmi, G K life partner cum business partner. ఇతను పెద్ద కొడుకు, ఇతనేమో ఇల్లరకం అల్లుడు. ఈవిడ జీకే గారి కూతురు, ఈవిడ కోడలును. జీకే జీవితాశయం కోసం వీళ్ళంతానే మనుషులా మిషన్లు అనే రేంజ్లో ఓ తెగ పనిచేస్తూ ఉంటారు. ఈ మిషనరీ ఫ్యామిలీలోని ఓ బుల్లి చిరంజీవి ఉన్నాడు, పేరు కృష్ణ. సూపర్ స్టార్ కృష్ణ కాదండోయ్, శ్రీకృష్ణ. వీళ్ళంతా పనిచేసే మిషన్లు అయితే ఈడు అప్పుడప్పుడు వచ్చే రిపేర్లు అంటాడు. ఈ ఇంటికి ఈడే టెన్షన్, ఈడే రిలీఫ్.
నమస్కారం పూజారి గారు.
నమస్కారం.
ఏమిటి ఈరోజు తులాభారం ఏమైనా జరుగుతుందా?
తులాభారం ఉంది కానీ స్వామివారికి కాదు, జీకే గారు అబ్బాయికి.
మరి
ఈరోజు అతని పుట్టినరోజు.
తులాభారం దేంతో చూస్తారు? బియ్యం బస్తాలతోనా, బెల్లం దిమ్మెలతోనా?
బియ్యం బస్తాలతోనూ బెల్లం దిమ్మలతోనూ తూచాల్సిన అవసరం వాళ్ళకేంటండి, నోట్ల కట్టలతో తూస్తారు.
నోట్ల కట్టలతో తులాభారం దూయించుకుంటున్న క్యాష్ పుత్రుడు ఎవరండి బాబు?
వీడికి ఇన్ని కోట్లు ఉన్నాయంటే నమ్మాలనిపించట్లేదు కదా, ఈ ఒకసారికి నమ్మండి ప్లీజ్.
మొత్తం డబ్బు తిరుపతి హుండీకి పంపించండి.
Okay sir.
పదా.
సార్, అబ్బాయి గారు ఈ సంవత్సరం రెండు కేజీలు పెరిగారు.
Very good, very good.
ఈ ఆనంద సమయంలో స్టాఫ్ అందరికీ బోనస్లు ఇద్దాం సార్.
బోనస్ ఏంటి బోనస్లు?
బోనస్లు అంటే తెలీదా సార్?
డబ్బులు ఇవ్వడం అంటే నాకు చిరక్కని తెలియదా?
మాకు తెలుసు సార్, మీకే ఇవ్వాలని తెలీదు.
బాబు ధర్మం చేయండి బాబు, ధర్మం.
ఈగల్లాగా మోగుతున్నారు, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి.
సార్, వాళ్ళు మనుషులే కదా సార్.
వాళ్ళు నీలాగే మనుషులు.
పోన్లే నాన్న, తలా పది రూపాయలు ఇద్దాం.
తల పది రూపాయల? ఏం మాట్లాడుతున్నావు? ఏ మనోజ్, అందరికీ కలిపి పది రూపాయలు ఇవ్వు, వాళ్ళు పంచుకుంటారు.
సరే నాన్న.
అన్నయ్య, మరీ పది రూపాయలు అంటే అసహ్యంగా ఉంటుంది. తలా వంద రూపాయలు ఇవ్వు.
ఇంకా నయ్యం, నాన్నగారు తిడతారు తప్పు. ఇదిగోనయ్య పది రూపాయలు, అందరు కలిసి జాగ్రత్తగా పంచుకోండి.
ఆగు బాబు.
ఎందుకు?
పుట్టినరోజు మీదేనా?
నాదే.
ఈ పది రూపాయలు తీసుకొని చాక్లెట్లు కొనుక్కో.
చాక్లెట్లు
ఓ వంద రూపాయలు ఇవ్వరా బాబు. ఈ వంద రూపాయలు మా బెగ్గర్ అసోసియేషన్ తరఫున గిఫ్ట్గా ఇస్తున్నాం, తీసుకోండి. బిర్యానీ కొనుక్కొని కోక్ తాగండి. అందరూ కలిసి బాబుకు బర్త్డే విషెస్ హ్యాపీగా చెప్పండి. Happy birthday to you.
నువ్వేంట్రా, ఇదిగో చాక్లెట్లు కొనుక్కో.
Happy birthday to you.
అప్పు అప్పు అపూర్వ, హాయ్.
ఏ ఛీ, వదలు.
ఏంటి వాళ్ళ టిఫిన్ నాకు?
చాకు చూసావా, చెక్కుతాను.
అయ్యి బాబోయ్, ఇంత వేడిగా ఉన్నావేంటి?
డ్రైవర్, ఏ డ్రైవర్ అరవింద్
వస్తున్నాను సార్, ఫైల్ తీసుకొస్తున్నా, ఇప్పుడే వస్తాను డార్లింగ్, బాయ్.
ఏ, ఏంట్రా వచ్చేది చెత్త నాయాల, ప్రతి ఓడు పందాను.
ఎరా పేరు పెట్టి పిలుస్తాను కానీ రావా? అయినా నీ డ్రైవర్ మోహానికి అరవింద్ పేరు అవసరమా? బుద్ధి లేదా మీ అమ్మ నాన్నలకి అరవింద్ పేరు పెట్టడానికి?
నేను డ్రైవర్ని అవుతానని మా అమ్మ నాన్నకి తెలియదు కదా సార్, అందుకే అరవింద్ అని పెట్టారు.
ఏంట్రా కొలలో కొలు పెట్టి చూస్తావు? కింద చూడు, పైలేవో, ఇక్కడ చూడు, అక్కడ చూడు.
Hi dad.
Hi my son, hi Kishore.
Hello బావా.
అబ్బాయి గారికి టెంక పీసు కట్టేసిందండి.
టెంక పిచ్చి కొట్టడం ఏంటి?
అంటే పెళ్ళిడు వచ్చిందని చెప్తున్నానండి.
ఓ
ఆ భాష ఏంటి? మంచి భాష రాదా మీ లేబర్స్కి? మళ్ళీ కొలలో కొలు పెట్టి చూస్తావు? కింద చూడు, ఇక్కడ చూడు. అయినా నా చిన్న కొడుకు పెళ్ళంటే అంత ఆషామాషి కాదు. పిల్లకి కనీసం పాతిక వేల కోట్ల ఆస్తి ఉండాలి. సెంటు వాసన తప్ప మట్టి వాసన తెలిసి ఉండకూడదు.
ఈ జన్మలో పెళ్ళైనట్టే.
ఈ జన్మలోనే జరుగుతుంది చూడు.
చూద్దాం.
Bye dad.
Bye బావా.
బాయ్.
అరిగిన చెప్పులు పదహారు రూపాయలు, చిరిగిన ప్యాంటు నలభై రూపాయలు, బొక్కల చొక్కా ముప్పై రెండు రూపాయలు.
తొడుక్కున్నా, లాక్కున్నా, వేసుకున్నా.
రై, ఇప్పుడు అచ్చం పేదోల్లా ఉన్నావా?
ఒరిజినల్ పేదలు కూడా ఇంత దరిద్రంగా ఉంటారా?
మన యాక్టింగ్ కదా, అందుకే కొంచెం డోస్ పెంచా.
ఏమోరా, ఒకవైపు ఏమో ఆమె కాజుల్లా కూల్గా కనిపిస్తుంది, మరోవైపు ఏమో ఆ నరమూర్తిలో వైలెంట్గా కనిపిస్తుంది. నాకేమో టెన్షన్ వస్తుందిరా. అదిగోరా నీ ఆశను దూపొస్తుంది.
రై, అక్కడంతా రెడీనా?
ఒక్కొక్కడికి వందిచ్చి యాక్టింగ్ ఎరగదీయమని చెప్పా.
మనం ఎరగదీద్దాం పద. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభే విద్యారంభే
కరిష్మా.
కరిష్మా కాదు అంకుల్, కరిష్యామి.
సిద్ధిర్భవతు మే సదా.
సిద్ధిర్భవతు మే సదా.
ఆ పిల్లలు చెప్పండి, ఆ అంటే
అంటే ఆహా.
ఏం నేర్పించారా?
ఏబిసి నేర్పించాను రా.
పిల్లలు, ఏ ఫర్ డబ్బు లోపల పెట్టండి, డబ్బు లోపల పెట్టండి. బి ఫర్, సి ఫర్. ఏంట్రా
అక్కడ దాకే చెప్పాను.
వంద రూపాయలు ఇచ్చి రెండు అక్షరాలు నేర్పించడం ఏంట్రా? సర్లే గాని తను వచ్చిందా?
వచ్చింది వచ్చింది, రెచ్చిపో.
నన్ను చూస్తుందా?
నన్ను కూడా చూస్తుంది.
పిల్లలు, మీరు ఇలాగే చదువుకుని జీవితంలో గొప్ప వాళ్ళే మీ తల్లిదండ్రులకి మన దేశానికి పిచ్చ పిచ్చగా పేరు తీసుకురావాలి. మీరేమంటారండి?
మాకింత అర్థమయ్యేలా చెప్పాక ఇంకేమంటాం బాబు.
మా పిల్లలకి రోజు ఇలాంటి చదువు చెప్పండి బాబు.
వామ్మో, వీళ్ళు మామూలు కాదురా, వదిలేస్తే మొత్తం నాకేసేలా ఉన్నారు. పిల్లలు, ఇవాళకి రెండు అక్షరాలు బాగా నేర్చుకోండి. రేపు మళ్ళీ వచ్చి ఇంకో రెండు అక్షరాలు నేర్పిస్తాను. Bye
Bye bye bye.
Hi hi, మీరు పిల్లలకి చదువు చెప్పినందుకు చాలా చాలా thanks అండి.
అందులో మీ పిల్లలు కూడా ఉన్నారా?
అబ్బే లేదండి, నాకు ఇంకా పెళ్లి కాలేదు.
మా వాడికి కూడా కాలేదు.
నా పేరు సత్య, మీ పేరు?
నా పేరు శ్రీకృష్ణ, నేను పేదవాడిని.
మరి మీ పేరు?
కిషోర్.
పేద కిషోర్.
పేద కిషోర్ ఏంటి?
వీడికి ఆ పేరు పెడితే వీడి పేదరికం పోతుందని వీళ్ళ అమ్మా నాన్నకి ఎవరో చెప్పారంట.
పోయిందా?
వీళ్ళ అమ్మా నాన్న పోయారు, వీడు ఇంకా పేదోడైపోయాడు.
పేర్ల వల్ల కాదు, ఆ కోటీశ్వర్ల స్వార్థం వల్లే మీరిలా పేదవాళ్ళుగా మిగిలిపోతున్నారు.
ఏడవద్దురా. ఎస్, తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, కొంకణి భాషల్లో నాకు నచ్చిన ఒకే ఒక్క పదం కోటీశ్వరుడు.
మీ కోటీశ్వర్లంటే పేదవాళ్ళంటే
కోపం, పాపం. ఈ పేదవాళ్ళ పేద బతుకులు ఎంత దారుణంగా ఉంటాయో నాకు తెలుసండి. పొద్దున్నే లేచి పలుకు చేత పట్టుకుని, పార భుజాన్ని వేసుకుని, చిరిగిపోయిన బట్టలు కట్టుకుని, కాశీ టవల్ సంకలు పెట్టుకుని, ఈ కోటీశ్వరుల ఇంటి ముందు చెత్త ఊడ్చి రోడ్లు వేసి డ్రైనేజీలు కడిగి సాయంత్రానికి గుడిసికి చేరితే వాళ్ళు వేడినీళ్ళతో స్నానం చేయడానికి గీజర్ ఉండదు, పడుకుంటానికి మెత్తని పరుపు ఉండదు, తినటానికి వేడివేడిగా బాస్మతి బియ్యం ఉండవు, అందులో వేసుకోవడానికి చికెన్ ఉండదు, మటన్ ఉండదు, ఫిష్ ఉండదు, ప్రాన్స్ ఉండదు, చివరికి చారు కూడా ఉండదు. ఒకవైపు కరువు, రెండో వైపు గుండె బరువు, ఒకవైపు పెరిగే ధరలు, రెండో వైపు దోచే దొరలు, విద్య, వైద్యం, తట్టా బొట్ట, గోడ నీడ, సుది దారం లేని ఈ పేద ప్రజలను ఆదుకోవడానికి ఏ దళైలా మోస్తాడు? ఏ ఒబామా కాపాడతాడు? చెప్పండి మేడం, చెప్పండి. జనం జనం బాగానే వచ్చారా?
మీరేం చేస్తుంటారు?
పేదవాళ్ళం, ఏం పని చేస్తుంటామండి?
పెట్రోల్ పెట్రోల్
పెట్రోల్ బంక్లో.
మీ phone number?
Nine eight four eight zero double four one two four.
నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాను.
ఎనీ టైం చేయండి.
నా నంబర్ కూడా.
మీకు సెల్ ఎక్కడుంది బంగారం? ఉంటామండి. రాబే. హలో
కృష్ణ గారు, నేను సత్యన్ మాట్లాడుతున్నాను.
మీరా? ఒక్క నిమిషం. రే కిషోర్, రే కిషోర్, ఆ పేదోడికి ఆ పేదోడికి రెండు లీటర్ పెట్రోల్ ఫ్రీగా పోయి.
టూ లీటర్స్ పోసి వస్తా.
మీరు చాలా గ్రేట్ అండి.
ఏదో అలా నా జీతంలో కొంత పేదలకు సాయం చేస్తుంటాను. అవును, మీరెందుకు ఫోన్ చేశారు?
మీ పెట్రోల్ బంక్ ఎక్కడా?
అది జూబ్లీ హిల్స్.
నేను హాఫ్ అన్ అవర్లో వస్తాను.
హాఫ్ అన్ అవర్లోనా?
ఏ వద్దా?
లేదు, రండి.
ఏం కావాలి? డీజిలా పెట్రోలా?
ఆ రెండు కొట్టే ఉద్యోగం కావాలి.
నేను ఉద్యోగాలు అమ్మను.
నేను కొంటాను, గంట సేపు చాలు.
దొంగ నోట్లా?
దొర నోట్లు. యాక్సిస్ బ్యాంక్ సీల్ కప్పించలేదా? చూసుకోండి.
రేయ్, వీళ్ళకి డ్రెస్సులు ఇవ్వండి.
రే మార్చారా?
ఓకే.
మమ్మ mass హే హా, how is my Ankusham Rajasekhar get up tell me.
Time pass. Your mummy.
అమ్మ నా మమ్మీ. రే దాకోరా, దాకో.
My జాతురే దొరికితే తంతార్, తీన్ మార్.
అవతార్ దొరక్కపోతే పోతార్.
ఏమండి, వాడు మన అబ్బాయిలాగా లేడు.
చిచి, వీడు నా కొడుకు ఏంటి? నా కొడుకు దుబాయ్లో పెట్రోల్ బావులు కొన్నాడంటే నమ్ముతాను, అంతేగాని ఆంధ్రాలో పెట్రోల్ బంకులో పని చేస్తున్నా అంటే నమ్మను.
బా
ఏ ఇట్రా,
బా
అబ్బాయి, నీ పేరేంటి?
బా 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 బా
చూసావా వాడు మూగోడు. ఏ ఫుల్ ట్యాంక్.
బా బా.
ఏ బ్యాక్ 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 బ్యాక్, ఇది బైక్ కాదు కార్.
హాయ్.
హాయ్.
ఏంటి అలా ఉన్నారు?
ఉద్యోగం అటువంటిదండి. అయినా పేదవాడి స్టమక్ నొప్పులు మీకు తెలియదు ఏమని చెప్పండి.
డ్యూటీ అయిపోయిందా?
నాది ఇప్పుడే అయిపోయింది, వీడిది ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఎక్కండి.
రే బంక్ జాగ్రత్త, పదండి.
బాయ్. కోరుకున్నాను.
పూలమ్మ పూలు, కనకాంబరాలు.
చూసారా, పలక బల్పం పట్టుకోవాల్సిన వయసులో పూలు అమ్ముతుంది. నీ పేరేంటి పాప?
చామంతి.
చామంతిని పువ్వు పేరు పెట్టుకుని పూలు అమ్ముతున్నావా? ఈ పూల్ని నమ్మపెట్టనా?
సరే అన్నయ్య.
మల్ల పూలాయ్ మల్ల పూలాయ్ మల్ల పూలాయ్ కనకాంబరాలే. ఆంటీ మల్లెపూలు తీసుకోండి.
మూడు లేదు.
ఈ పూలు పెట్టుకోండి, మూడు అదే వస్తుంది.
ఏమండి, వీడెవడో చూడండి, పూలు పెట్టుకుంటే మూడు వస్తుంటున్నాడు.
ఆడికి వస్తుందేమో, నాకు రాదు.
మీరు మూర తీసుకోండి సార్, అదే వస్తుంది.
అయినా రాదు.
అయితే రోజుకి రెండు అవి వాడండి. పూల పూల మల్లె పూల కనకాంబరాలే పూల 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 మల్లె పూల పూల.
ఒరే కృష్ణ, నువ్వు పూలు అమ్ముతున్నావేంట్రా?
నా పేరు కృష్ణ కాదు, శోభన్ బాబు. పూలే పూల పూలే పూలే.
ఏ నిన్నే ఒకసారి మొహం చూపించు.
చూడు, బుట్టనే చూడు, బుట్ట వెనకాల చూడాలనుకోకు, తట్టుకోలేవు తట్టుకోలేవు తట్టుకోలేవు.
ఏ అంత బ్యాడ్గా ఉంటుందా ఫేసు?
పూలమ్ముకునేవాడి ఫేస్ బ్యాడ్గా కాకుండా బాలకృష్ణ అందంగా ఉంటుందా?
ఇతను అచ్చం మా తమ్ముళ్ళ ఉన్నాడు కదా.
చిచి, లోకంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారంటారు. వీడెవడో కామెడీగాల్లో ఉన్నాడు. పదండి వెళ్దాం.
అంతేనంటావా? ఇదిగో పూలబ్బాయ్, నువ్వు అచ్చం మా తమ్ముళ్ళ ఉన్నావు.
పూలే,
ఈ వెయ్యి రూపాయలు ఉంచు.
Thanks అండి, మిమ్మల్ని మా అన్నయ్య వదిన అనుకుంటాను. ఇదిగోండి ఈ పూలు ఉంచండి. పూలే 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 పూలే.
రోజు బడికెళ్ళాలి, బాగా చదువుకోవాలి, సరేనా?
చామంతి, నీ మల్లె పూలు మాత్రం వెయ్యి రూపాయలకమ్మా. ఇదిగో.
Thank you అన్నయ్య.
వెళ్దామా?
సార్, ఒక అమ్మాయి నన్ను మూడు నెలల నుంచి టార్చర్ పెట్టేస్తుంది సార్.
నిన్న ఈ వయసులోనా?
మీకు ఎలా అర్థమైందా?
మ్యాటర్ ఏంటో చెప్పు.
అమ్మాయి దగ్గర కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయంటండి, అవి మీకు చెప్పాలంట.
ఎవరా అమ్మాయి?
అది ఆ అమ్మాయే.
ఏంట కాన్సెప్ట్?
పేదరికం, దాని నిర్మూలన.
అంటే?
మీరు సిటీ అవుట్స్కట్స్లో వెయ్యి ఎకరాల పొలం కొని దాంట్లో వరి, గోధుమ, బెండకాయలు, బీరకాయలు ఇలాంటి ఆహార ధాన్యాలు పండించాలి.
పండించి
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటికి గతి లేని పేదవాళ్ళందరికీ ఫ్రీగా పంపిణీ చేయాలి. ఇంకో కాన్సెప్ట్ ఉంది, చెప్పమంటారా?
చెప్పు.
మీరు బాగా ఇన్వాల్వ్ అయ్యారు. మనం ఒక వెయ్యి కోట్లు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీతోటి పేద విద్యార్థులకు ఉచిత విద్య అందించడం, స్కాలర్షిప్లు.
నేనేమైనా పుట్టపర్తి సాయిబాబానా? Get out! Get out!
చిచ్చి, పొద్దున్నే అమ్మాయి వల్ల అనవసరంగా తిట్లు తిన్నాను.
వెళ్ళచ్చా సార్?
వెళ్ళొచ్చు, బయటికి.
అదేంటి sir?
Out, get out.
మీ కోటీశ్వర్లు మారర్రా. మిమ్మల్ని అందరినీ భోగి మంటలేసి కాల్ చేయాలి, శని వదిలిపోద్ది.
కోటీశ్వర్లు ఏం పాపం చేశారు?
చిచి, సొసైటీలో మానవత్వమే కరువైపోయింది.
ఏమైందండి?
అరే, పేదల కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టమన్నాను, కుదరదన్నాడు.
ఎన్ని కోట్లు మేడం?
సింపుల్ గా వెయ్యి కోట్లు.
మీ దగ్గర ఈ కోటేశ్వర్ల ఆస్తులను క్షవరం చేసే కాన్సెప్ట్ తప్ప వేరేం లేవా?
సత్య, నిన్ను చూస్తుంటే నాకు B P, sugar, heart attack, loose motions అన్ని ఒకేసారి వచ్చేలా ఉన్నాయి. రే పేద కిషోర్, రెండు లారీల జనాల్ని తీసుకెళ్ళి ఆ కోటీశ్వర్లందరినీ వేసేద్దాంరా.
లారీల స్ట్రైక్, తొందరపడకు.
పోనీ వాడి ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందా?
ల్యాండ్ నెంబర్ ఉంది.
Fifteen lakhs.
Phone తీ.
హలో,
ఏంట్రా టెంకినాయాలా?
మీకే sir.
Who is this?
Who is this ఏంట్రా? నీ మామ తడిక.
మామ తడికా? ఏయ్, ఎవరు?
ఎవడైతే నీకేంటి బే, కరెంటు తీగల మీద కాకర పువ్వులు కాల్చుకునే ఎదవా.
ఏయ్, ఎవడా నువ్వు?
పేదవాడిని రా.
ఏయ్, నేనెవరో తెలుసా? జీకే జీకే జీకే
జీకే అయితే ఏంట్రా నా తొక్క, నీ జింగిడిలో నా జాంగిరి. ఎవడో జీకే అంట.
జీకే అంటే మీ అయ్యరా?
భలే తిట్టారండి ఆ యదవ్ని. ఈ దెబ్బతో ఫోన్ అంటే చిరాకు పడతాడు, పేదవాళ్ళంటే భయపడతాడు.
ఓకే, ఈ వార్తలు ఇంతటితో ముగిద్దాం. రేపు మళ్ళీ ఇదే సమయాన్ని కలుద్దాం.
అప్పటిదాకా మీ పేదల పెంపకం ఓకే.
అమ్మాయి చూసుకుంటుంది.
నీ జింగిడిలో నా జాంగ్రీ అంటే ఏంటి?
అదేదో స్వీట్ పేరులా ఉంది సార్. పుల్లారెడ్డి స్వీట్స్ కి ఫోన్ చేసి.
స్వీట్ కాదు, అది బూతు.
బూత? బూతుల గురించి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు సార్.
నాలెడ్జ్ లేకపోతే అవుట్, గెట్ అవుట్. నీ జింగిడిలో నా జాంగ్రీ ద. ఓం నమః శివాయ, ఓం నమః షీలా, షీలా కి జవాని, షీలా నీ జింగిడిలో నా జాంగ్రీ, షీలా జింగిడి జాంగ్రీ. ఓం.
పదండి పదండి, వీడి పని అయిపోయింది, పదండి. ఆగండి, ఎవరిక్కడి నుంచి కదలొద్దు. అతను చేయాల్సిన ప్రదర్శన అతని తరపున నేను చేస్తాను.
ఎక్కువ రెచ్చిపోకు, ఎవడు పడితే వాడు నడవడానికి అది రోడ్డు కాదు, తాడు.
తెలుసు, కానీ ఓ పేదవాడికి సాయం చేయడం కోసం తాడు మీద కాదు, అవసరమైతే నేల మీద కూడా నడుస్తాను.
ఏమండి, మా తమ్ముడు చూడండి దొమ్మరాట ఆడుతున్నాడు.
మీ తమ్ముడు చూడటానికి దొమ్మరోడ్లా ఉన్నా దొమ్మరాట ఆడేవాడు మీ తమ్ముడు అంటే నేను నమ్మను.
అబ్బా కాదండి, వాడు మా తమ్ముడే, చూడండి.
అంత అనుమానంగా ఉంటే ఫోన్ చేయి.
అమ్మ నాకు వామ్మో, నా కాల్ సెంటర్.
కిషోర్, కృష్ణ ఎక్కడా?
ప్రస్తుతానికి గాల్లో ఉన్నాడు.
అంటే దొమ్మరాట ఆడుతుంది వాడేనా?
దొమ్మరాట? అసలు మీరు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడే రోడ్ నెంబర్ టెన్ లో.
వామ్మో చచ్చాంరా బాబు. దొమ్మరాటేంటి? కలకత్తా ఈడెన్ గార్డెన్స్ లో క్రికెట్ చూస్తున్నాం. సేవాగ్ సిక్స్ల మీద సిక్స్లు కొడుతుంటే మనోడు గాల్లో ఎగురుకుంటూ మరీ చప్పట్లు కొడుతున్నాడు.
ఏమండి, అనవసరంగా కంగారు పడ్డానండి. ఇక్కడ ఉన్నది మా తమ్ముడు కాదంట.
చెప్తే విన్నావా?
భలే పడ్డాడు.
రేయ్, ఇది ఏ సర్టిఫికేట్ సినిమా, మీరు చూడకూడదు. నో చేస్తారా? రేయ్ లేరా, ఇది రోడ్డు.
డాడీ, సినిమాలో చూపిస్తున్నట్టు బయట కూడా ఇద్దరు ఉంటారా?
ఏమ్మా? ఇద్దరేంటమ్మా, ప్రపంచంలో మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంట.
ఏడుగురా అమ్మమ్మ?
అవునా, సేమ్ మీ బాబాయ్ లాంటి వాడిని ఒకడిని నేను మీ తాతయ్య పెట్రోల్ బంక్ లో చూసాం.
అవునా? మేం కూడా డిట్టో కృష్ణ లాంటి వాడే పూలమ్ముతుంటే చూసాం.
అరే మేం కూడా అచ్చం కృష్ణ లాంటి వాడిని దొమ్మరాట్లో తాడు మీద నడుస్తుంటే చూసాం కదండి.
అంటే మన కృష్ణన్ పోలిన వాళ్ళు ఈ సిటీలో ముగ్గురున్నారా?
మీకు అదృష్టం కలిసి వచ్చి కోటీశ్వరులు అయ్యారు కానీ మీకు పెద్దగా తెలివితేటలు లేవు సార్.
కదా, అందుకే ఈ నెల నుంచి నీకు రెండు వేలు జీతం కట్.
సార్.
మనిషిని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురు ఉంటారు నిజమే.
కానీ ఆ ఏడుగురులో ముగ్గురు హైదరాబాద్ లో, అది పంజాగుట్టలో తిరగడం మరీ వింతగా ఉంది.
అంటే
అంటే మన చిన్నబాబే దశావతారం డ్రామా ఆడుతున్నాడని మాకు అనుమానం.
అవును, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అబ్బో, అది పెద్ద క్రికెట్ టీం.
మీ అమ్మగారు హౌస్ వైఫా?
కాదు, మా నాన్నగారు వైఫే.
అది కాదు, ఆవిడ ఏం పని చేస్తుంటారని.
పేదవాడికి పెద్ద బిజినెస్లే ఉంటాయండి. మా అమ్మ పచ్చిమిరపకాయ బజ్జీలేసి అమ్ముతుంటుంది.
బజ్జీలా?
అయ్యో పాపం.
అక్క ఆకుర్ల బండి. మా వదిన గుడి దగ్గర పూలు కొబ్బరికాయలు అమ్ముకుంటూ ఉంటది.
ఓకే.
మీ బావగారు ఏం చేస్తుంటారు?
ఆ బొక్కల బావ మా అక్క మీద ఆధారపడి బతుకుతుంటాడు. అప్పుడప్పుడు ఇస్త్రీ బండి పెడుతుంటాడు.
మరి మీ అన్నయ్య?
ఇసుక లారీ.
నా గురించి కొంచెం రిచ్గానే చెప్తున్నాడు, నేనంటే అభిమానం అదోకి.
ఓహో, మీ అన్నయ్యకి లారీ ఉందా?
లారీ లేదు, లారీలో ఇసుకలు అవుతుంటాడు.
పోన్లేండి, ఏదో విధంగా కష్టపడి జీవిస్తున్నారు.
నిజమే, అమ్మ కష్టజీవి, నాన్న శ్రమజీవి, వదిన సూక్ష్మజీవి, అక్క మోగుజీవి, బావ బడుగుజీవి.
మీ అన్న
చిరంజీవి, అదే అల్పజీవి.
బాధపడకండి, ఒకసారి మీ వాళ్ళందరినీ చూడాలనుంది.
సర్లేండి, రేపు బిర్లా టెంపుల్కి తీసుకొస్తా.
బిర్లా టెంపుల్ కా? వద్దు, అది కోటీశ్వర్ల గుడి, పేదలు అక్కడికి రారు.
గుళ్ళల్లో కూడా పేద ధనిక వర్గాలు ఉంటాయా?
ఉంటాయి. కృష్ణానగర్ లో రామాలయానికి తీసుకురండి.
అలాగే.
మరి మీ వాళ్ళందరూ పనులు మానుకొని వస్తారా?
మా వాళ్ళకి నేనంటే ప్రేమ కాదండి, ప్రాణం. ఒకవేళ నా కోసం ప్రాణం లెవెల్స్ వస్తే ముందు నేనేస్తాను, ముందు నేనేస్తాను అని క్యూ కడతారు. నేను చిటికేస్తే చాలు, అందరు కలిసి ఒకే షేర్ ఆటోలో ఒకరి మీద ఒకరు కూర్చుని మరీ వస్తారు. మీకెందుకు, నేను తీసుకొస్తాను కదా, పదండి.
కామ్రేడ్స్, మనం ఎవరూ వాడికి కోఆపరేట్ చేయకూడదు. లాల్ సలాం.
మన డక్కన్ చార్జెస్ అమ్మేస్తారంట.
అయితే కొనేద్దాం. హాయ్ మమ్మీ, హాయ్ వదిన, హాయ్ అక్క.
చెప్పింది విను మ్యాన్.
హలో బాబా, హలో అన్నయ్య. ఏంటి అందరు మంగళ సినిమాలో చార్మిలా చూస్తున్నారు?
మా గురించి ఎందుకులే,
విషయం ఏంటో చెప్పు.
ఏం లేదు బాబా, మీరు నాకు హెల్ప్ చేసి పెట్టాలి.
బొక్కలో బావ, నేనేం చేయగలను చెప్పు.
మీ ముదురు మనసులకి గాయంటూ జరిగినట్టుంది, ఏమైంది అన్నయ్య?
ఏంట్రా లారీలో నేను
ఏంటి? నేను గుడి దగ్గర పూల కొబ్బరికాయలు అమ్ముకునేదాన్ని.
ఆపండి ఆపండి, మీ ఫైవ్ డేట్స్ దండం పెడతాను, నన్ను వదిలేయండి.
ఇంతకీ ఎవరా అమ్మాయి?
నేను చెప్తాను. నీకు తోడిగోడలు, నీకు చెల్లెలు, నీకు మరదలు, నీకు తెలిసింది అక్క నీకేమో.
అవన్నీ ఎందుకురా, ఆ అమ్మాయి ఇంటికి రాబోయే కోడలు అంతేగా. ఇప్పుడేంటి, మేమందరూ కృష్ణానగర్ రామాలయానికి వచ్చి అమ్మాయికి కనపడాలి అంతేనా?
మా అమ్మ మణప్పురం గోల్డ్.
చాలే. కృష్ణ, మేము రెడీ.
మేము రెడీ.
బయలుదేరదామా?
అమ్మని, ఏంటి సూట్లు శారీలు?
ఏంటి అలా చూస్తున్నావు?
అయినా మనం వెళ్ళేది కళామందిర్ కొత్త షాప్ ఓపెనింగ్ కాదు.
ఏ చీరలు బాలేవా?
చీరలు బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ చిరిగిన చీరలు కట్టుకోవాలి.
ఏంటి?
చిచ్చి, మేం కట్టం.
ప్లీజ్ వదిన, నా కోసం.
ఇప్పటికిప్పుడు పాత బట్టలు ఎక్కడి నుంచి తెమ్మంటావురా?
ఉండండి, నేను తీసుకొస్తాను.
ఏంటి చిన్నబాబు, మళ్ళీ టిఫిన్ చేస్తారా?
టిఫిన్ కాదు
మరి.
ఇది ఎలా ఉందిరా?
నో,
అది
జస్ట్ యావరేజ్.
కొన్ని సెంటర్లోది.
ఏంటి చిన్నబాబు అదోలా చూస్తున్నారు?
కమాన్ కమాన్, అర్జెంట్ గా బట్టలు ఇప్పేయాలి. ముందుగా నువ్వు విప్పేయ్.
మేము అలాంటి వాళ్ళం కాదు బాబు.
అంటే నేను అలాంటి దాన్నా? నేను అలాంటి దాన్ని కాదు బాబు.
మేము అలాంటి వాళ్ళం కాదు. మీ దగ్గర చిరిగిపోయిన పాత బట్టలు ఉన్నాయా?
ఎందుకు లేవు, బోల్డ్ అని ఉన్నాయి.
అయితే వెళ్ళి తీసుకురా.
ఒక్క నిమిషం.
ఇదిగోండి, ఈ మూటే మాకు కావాలి.
మరి మీకేసి మేమేం కట్టుకోవాలి?
ఇదిగో యాభై వేలు. ఈ డబ్బుతో అందరూ కొత్త బట్టలు కొనుక్కోండి.
Enjoy.
Hey guys, what happened?
రాజువయ్యా మహారాజువయ్యా.
చిన్నబాబు అయ్యా.
ఆపరా నీవు, అక్క స్లమ్ డాగ్ మిలియనర్స్ వెయిటింగ్. పద
పద. ఇదిగోండి పాత బట్టల మూట. ఇందులో మీకు నచ్చిన బట్టలు సెలెక్ట్ చేసి కట్టుకోండి.
చిరిగిపోయిన బట్టలు కూడా సెలెక్షన్. వెళ్ళి ఏది దొరికితే అది కట్టుకో.
Come on catch. వెళ్ళి త్వరగా మార్చుకోండి.
ఇప్పుడు ఎలా ఉన్నావురా?
ఆహాహా, పులిహోర పుట్ల కోసం వెయిట్ చేసే వరద బట్టలో ఉన్నారు. ముఖ్యంగా నువ్వు.
రేయ్ బామ్మర్ది, ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలుసుంటే అసలు మీ ఇంటికి ఎల్లరికం వచ్చేవాడినే.
నేను అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేసే వరకు మీకు ఈ తిప్పలు తప్పవు. పదండి,
let's go.
పదవే.
రండి.
I'm very busy right now. Rao గారు వస్తారు, టూ క్రోర్స్ చెక్ ఇచ్చి పంపించండి. ఓకే?
అమ్మాయి ఇంకా రాదేంట్రా?
టైంకి రావడానికి తన ఈ గుడిలో ఏమన్నా పూజారా?
Here comes an angel with a beautiful smile, a sparkling eyes and spill me on, sharing with the laughter and killing with the wine.
మామయ్య అత్త కత్తిలా ఉంది.
రా సత్య, నీకోసం వెయిట్ చేస్తున్నాం. మా అమ్మగారు, మా అక్క, మా వదిన, బావ, అన్నయ్య.
వీళ్ళు బాల కార్మికులు.
నమస్తే అండి.
నమస్తే.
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 అదేంటి మీ బట్టలు మరీ ఇలా చిరిగిపోయాయి?
ఎంతకంటే చిరిగిపోయినాయి మాకు దొరకలేదమ్మా.
సారీ అండి, మీరు పేదవాళ్ళని తెలుసు కానీ మరీ ఇంత పేదవాళ్ళు అనుకోలేదు.
ఇంతో అంతో పేదవాళ్ళం కాదమ్మా, ఎంతో పేదవాళ్ళం.
ఈ రోజు మీ పరిస్థితి ఇంత దీనంగా హీనంగా ఉండడానికి కారణం ఎవరో తెలుసా?
ఎవడు? వీడే.
తనేం చేశాడు
అంటే వీళ్ళందరినీ మీకు చూపించి బాధపెట్టింది వీడే కదా. అట్లా
మీరిలా ఉండడానికి కారణం ఆ కోటీశ్వరులు. కోటీశ్వరుల ధనదాహానికి పేదవాళ్ళు ఆవిరైపోతున్నారు. వాళ్ళ బీరువాల్లో కోటాను కోట్ల బ్లాక్ మనీ ఉంటుంది.
ఇవి ఐదు వందల కోట్లు. జాగ్రత్త, బ్లాక్ మనీ.
ఒక్కో ఇంట్లో ఐదు లేక ఆరు మర్సిడీస్ బెంజ్లు, బిఎండబ్ల్యూలు ఉంటాయి.
ఖరీదైన చీరలు,
ఆ పది లక్షల చీర ప్యాక్ చేయండి.
Okay madam.
Costly నెక్లెస్లు,
ఆ టూ క్రోర్స్ నెక్లెస్ ప్యాక్ చేయండి.
అందరి సంపద దోచుకొని కొందరే కోటీశ్వరులు అవుతున్నారు. ఆ ధనవంతుల ధనదాహం వల్లే పేదవాళ్ళ ఆకలితో చస్తున్నారు. కోటీశ్వర్లు కొవ్వు పట్టి కొట్టుకుంటున్నారు. కోటీశ్వర్లందరినీ క్యూలో నిలబెట్టి షూట్ చేయాలి.
నువ్వు అలా మాట్లాడుతుంటే మాకు భయంగా ఉందమ్మా.
మీకెందుకు ఆంటీ భయం?
అంటే మా వాళ్ళకి ఇలాంటి విప్లవ భావాలు తెలియదు.
పాపం అనవసరంగా భయపెట్టాను, సారీ ఆంటీ. ఆ రేపు మీ ఇంటికి వస్తాను.
అలాగే.
అడ్రస్ చెప్తారా?
అడ్రస్ మాకేం తెలుసు?
మీ ఇంటి అడ్రస్ మీకు తెలీదా?
అంటే అడ్రస్ అది నాకే క్లియర్ గా తెలుసు, నేను చెప్తాను పద.
బాయ్.
మనుషులు ఉన్న ప్రాంతమేనా ఇదే? ఇక్కడ తీసుకొచ్చావేంట్రా?
గూగుల్లో వెతికామక్క.
అయినా అమ్మా, ఇన్నాళ్ళు నువ్వు బెంజి చూసావు, ఇప్పుడు గంజి చూస్తావు అంతే. రండి, welcome. ఇదే మన రేకు palace. My dear family members, ఇదే మన నివసించే పేదిల్లు. ఎలా ఉంది?
ఇది ఇల్లేంట్రా?
బామ్మర్ది, నా క్యారెక్టర్ చంపేరా, నేను వెళ్ళిపోతా.
క్యారెక్టర్ చంపేయడానికి దివన్న టీవీ సీరియల్ ఒక గంట ప్లీజ్ అడ్జస్ట్ చేసుకో.
ఇంతకీ అమ్మాయికి అడ్రస్ చెప్పావా?
చెప్పాను వదినా, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటది.
వెళ్ళిపోదాం.
అదిగో, కమాన్ కమాన్, ఏదో పని చేస్తూ ఉండండి. రే కిషోర్, పిల్లలు చదువు చెప్పు.
ఏ అంటే ఆకలి, బి అంటే బతుకులు,
ఏ అంటే బి అంటే
బావా ఇందులో పెట్రోల్ అయిపోయినట్టుంది బావా.
అయ్యో, ఇప్పుడు అన్నం వండుకోవడం ఎలాగా?
Hi aunty.
రామ్మా.
ఇదా మీ ఇల్లు?
ఏమా నమ్మడం లేదా? మేమంతా డ్రామా ఆడుతున్నాం అనుకుంటున్నావా?
కామెడీ కామెడీ కామెడీ, మా అన్నయ్య కామెడీ చేస్తున్నాడు.
పేదవాళ్ళు డ్రామాలు ఆడరు, కోటీశ్వర్లే ఆడతారు.
తల్లి
మీకోసం తెచ్చాను, తీసుకోండి.
బట్టలు.
ఏంటి అలా చూస్తున్నారు? బట్టలు నచ్చలేదా?
నచ్చకపోవటం ఏంటి, ఇలాంటి బట్టలు మీ జీవితంలో ఎప్పుడు చూడలేదు కదమ్మా.
అవునరా, జరి కూడా ఉంది చూడు.
బాగుంది, హ్యాపీగా ఫీల్ అవ్వండి.
ఈ బట్టలు చూసి ఎలా రా హ్యాపీగా ఫీల్ అవ్వాలి?
మన ఇంట్లో పనులు పాత బట్టలు వస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, అలా ఫీల్ అవ్వండి.
ఇగో చిరిగిపోయిన పాత బట్టలు,
ఇది జూనియర్ ఎన్టీఆర్ పెళ్లి కట్టుకో.
ఇగో ఇది ప్రభు నయనతార పెళ్లి కట్టుకో. ఇగో ఇది త్రిష పెళ్లి కట్టుకో. ఇది ఇంకెవడి పెళ్లి కన్నా కట్టుకో.
చాలా సంతోషం అమ్మా, మేము ఇలాంటి బట్టలు ఎప్పుడూ కట్టుకోలేదు.
ఇది జీవితంలో చూస్తామని కూడా అనుకోలేదు.
బాధపడకండి, మనకి మంచి రోజులు వస్తాయి.
ఎలా వస్తాయి? ఆ కోటీశ్వర్లు రానివ్వరు. కనీసం చదువుకొని పైకొద్దామంటే మన పిల్లలకి చదువుకోవడానికి పుస్తకాలుండవు, సరైన బడుండదు, తినడానికి తిండుండదు.
తిండంటే ఫుడ్డా?
అవును,
మేము రోజు పిజ్జాలు తింటాంగా.
అదేమ్మా బన్ను, బన్ను ముక్క.
పాపం, బ్రెడ్ ముక్కల్ని పిజ్జా అనుకుంటున్నారు.
నీకు అలా అనిపించిందా?
అవును, మీ నాన్నగారు ఎప్పుడూ కనిపించరు, ఆయన ఏం చేస్తుంటారు?
ఆయన ఆయన బండి మీద అరటిపళ్ళు అమ్ముతుంటాడు.
అరటిపళ్ళు, అరటిపళ్ళు.
పాపం దుర్మార్గుడా.
ఆయనే మా ఇంటికి ముఖ్య ఆధారం. ఈ ఎర్రటి ఎండలో అమీర్పేటలోని యూసుఫ్గూడ బస్తీలో మా బతుకు బండి లాగడం కోసం ఆయన అరటిపళ్ళ బండి తోస్తూ ఉంటాడు.
అరటిపళ్ళండి, చక్కెర ముప్పై రూపాయలండి బాబు. ఒక్క నిమిషం అండి.
బాబు బండి
ఇరవై ఎనిమిది రూపాయల? సార్ సార్
అక్కడ ఇరవై ఎనిమిదికి ఇస్తావా ఇవ్వవా?
ముప్పై రూపాయలు తక్కువలే తీస్తాను సార్.
ఇరవై ఎనిమిదికి ఇవ్వవా?
ముప్పై రూపాయలకి పైసా తక్కువైనా కుదరదండి.
బుద్ధి లేదు.
తీసేస్తాను సార్.
నీ తొక్కలో రూపాయి బిజినెస్ కోసం రోడ్కి అడ్డంగా అరటిపళ్ళు బండి ఆపుతావా?
ఇప్పుడే తీసేస్తాను సార్.
టైం వాల్యూ తెలుసా?
ఎంత చెప్పారు మాడతారండి? తీసేస్తాను సార్, తీసేస్తాను కదా. నడవయా, మాట్లాడతాం. అలాగే సార్. అంత కోపడితే ఎలాగండి బాబు?
సార్.